Welcome to this channel. ఇవాటి రెసిపీ వచ్చేసరికి బంగాళదుంప, ఉల్లిగడ్డ, అలానే టమోటా మిక్స్డ్ కర్రీ ఎలా తయారు చేస్తారు, విలేజ్ పద్ధతిలో పల్లెటూరు స్టైల్లో ఎలా తయారు చేస్తారు అనేది ఇవాటి రెసిపీ అన్నమాట. ఈ రెసిపీ వచ్చేసరికి ఒక మిరపకాయ కొంచెం కొంచెం కొరుక్కుంటూ అన్నంలో తింటే అద్దరిపోతుంది కర్రీ. ఇది చపాతీలోకి బాగుంటుంది, సజ్జ రొట్టెలోకి బాగుంటుంది, జొన్న రొట్టెలోకి కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ఇది పూర్వకాలంలో కాలంలో రాగి సంగటిలో ఎక్కువగా తినేవాళ్ళంట ఈ కర్రీని. ఇంకా ఈ రెసిపీ వచ్చేసరికి ఎలా తయారు చేస్తారు ఏంటి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూసేయండి. నాలుగు టమోటాలు, నాలుగు ఉల్లిగడ్డలు, రెండు బంగాళదుంపలు నీట్గా కడిగి పెట్టుకొని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. సన్న సైజులో చిన్న చిన్న ముక్కలుగా అన్నీ కట్ చేసి పెట్టుకొని ఉంచుకోవాలి. ఇదిగో ముందే చెప్తున్నా, ఏదైనా కర్రీ చేసేటప్పుడు, ఏదైనా కూర చేసేటప్పుడు ఎప్పుడైనా సరే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, గ్యాస్ ఎక్కువగా పెట్టుకోకూడదు, మెయిన్ అది ఇంపార్టెంట్. కొంచెం జీలకర్ర, జీలకర్రతో పాటు తాలింపు గింజలు, కొంచెం కరివేపాకు, కొంచెం ఎండుమిర్చి అన్ని తాలింపు వేగాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత టమోటా ముక్కలు వేసి బాగా వేగాలి. పచ్చి వాసన పోయేలాగా టమోటా ముక్కలన్నీ నూనెలో మగ్గిపోయేలాగా చేసుకోవాలి. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు కూడా కలిపేసి బాగా నూనెలో వేయించుకోవాలి. మనము ఎక్కువగా వాటర్ కూడా పోయనక్కర్లేదు, నూనెలోనే మనం వేసిన తాలింపు వేసిన నూనెలోనే అన్ని కూరగాయలు మనం వేసిన అన్నీ కూడా మగ్గిపోతాయి. మనం పక్కన కొంచెం పసుపు, తగినంత కారము, తగినంత ఉప్పు అన్నీ వేసి కొంచెం నీళ్ళు పోసి ఉంటలు లేకుండా అంతా మనం వేసిన ఉప్పు, కారం, పసుపు ఉంటలు లేకుండా ఉప్పు కరిగిపోయేలాగా బాగా తిప్పెట్టుకొని మనం బాగా మిక్సింగ్గా వేసి తాలింపులు వేసి వేయించుకున్న కూరగాయలన్నిటిలో మనం ఈ యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత రెండు మూడు నిమిషాల పాటు ఉడికించి లో ఫ్లేమ్లో పెట్టి మనం రోటి మసాలా విలేజ్ స్టైల్లో చాలా వరకు అప్పటికప్పుడు ధనియాలు వేయించి వెల్లిపాయలు, కొబ్బరి వేసి రోట్లో దంచిన మసాలాతోటి వేస్తారనమాట. నేను కూడా సేమ్ అదే పద్ధతి ఫాలో అయ్యాను. ఇంకా మనం రోట్లో దంచి పెట్టుకున్న మసాలాని యాడ్ చేసి ఒక్క నిమిషం పాటు మసాలా అనేది పచ్చి వాసన పోయేలాగా, కూరల్లో ముక్కకి పట్టేలాగా ఒక్క నిమిషం పాటు బాగా హై ఫ్లేమ్లో పెట్టి కర్రీని బాగా ఉడికించాలి. ఒక నిమిషం పాటు ఉడికించిన తర్వాత పక్కన పెట్టేసుకొని అన్నంలో అయినా, చపాతీలో అయినా, లేదంటే సజ్జ రొట్టెలోకైనా ఏదైనా కర్రీస్ రుచిగా ఏదైనా మనం విడిగా చేసుకున్నప్పుడు. ఇంకో విషయం అండి, పులిహోరలోకైనా కూర బాగుంటుంది. బంగాళదుంప మిక్స్డ్ కర్రీ అంటారు దీన్ని పల్లెటూరులో. మీ కర్రీ ఈ కర్రీని ఖచ్చితంగా మీరు ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. మరికొన్ని వీడియోస్ తోటి మళ్ళీ కలుద్దాం. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video. ఒక మనిషి నుంచి ఇంకో మనిషికి దూరం చేసేవి రెండే రెండు, ఒకటి డబ్బు, ఇంకొకటి మాట. ఈ రెండు విషయాలలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎటువంటి ఎటువంటి బంధాలైనా నిలబడాలన్నా విడిపోవాలన్నా ఈ రెండు విషయాలు అనమాట. Thank you for watching this video.